అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. నా పేరు మునీలా అండి. మేము అంకినీడు ప్రసాద్ గారు మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేశారు. మహిళలందరూ ఇక్కడికి గ్యాదర్ అయ్యాము. అలాగే ఇక్కడ సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలను ఏర్పాటు చేయడం జరిగింది. సంక్రాంతి అంటేనే రంగుల హరివిల్లులు, రంగురంగుల ముగ్గులతోటి మహిళలు ఎంతో అందంగా ముగ్గులు వేశారు. కొత్త పంటలు, కొత్త అల్లుళ్ళు, అలాగే పిండి వంటలు, ఇదంతా మనకి సంక్రాంతికి సంబరాలు చేసుకునేది. సిటీస్ నుంచి పల్లెటూర్లకు వెళ్తారు. ఎందుకు అనంటే పల్లెటూర్లలో ఇంకా బాగా జరుపుతారు పండగలు. ఇలాంటి ముగ్గులు వేసుకుంటానికి కూడా సిటీస్లో అన్ని అపార్ట్మెంట్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ముగ్గులు వేసుకునే అవకాశమే ఉండదు. పల్లెటూర్లలో అయితే రోడ్ల మీద, ఇంటి చుట్టుపక్కల అంతా చక్కగా ముగ్గులతోటి చేసుకుంటారు. ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా కలిసిమెలిసి పిండి వంటలు చేసుకోవటం, చక్కగా షాపింగ్స్ చేసుకోవటం, పిల్లలకి పెద్దలు బట్టలు తీసుకోవటం, ఇదంతా ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా చాలా ఆనందంగా జరుపుకునే పండుగ. అలాగే పిల్లలకి కూడా 1 వీక్ దాకా సెలవులు ఇస్తారు కాబట్టి అందరూ ఇంట్లో సంతోషంగా ఉంటారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మరి ఒకసారి తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ మేదర్ బస్తీ ఏరియాలో కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈ బీసీ సంక్షేమ సంఘం నుంచి మేము ఇక్కడ ఈ రంగవల్లుల ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇది ఎంతో మంది మహిళలు ఎంతో ఉత్సాహంగా, ఒకరిని మించి ఒకరు ఈ పోటీలను నువ్వా నేనా అన్నట్టుగా నిర్వహించారు. చాలా బాగా అందంగా తీర్చిదిద్దారు ఒక్కో ముగ్గును చూసి. ఇందులో మేము అంటే మా జడ్జెస్ కూడా దీన్ని నువ్వు ఎవరిది సెలెక్ట్ చేయాలి అనే అంత ఇదిగా ఆలోచనలో ఉన్నారు. అంత బాగా తీర్చిదిద్దారు. ఈవెన్ 4th class student కూడా ఈ ముగ్గులు వేసి తన ప్రతిభను చాటుకుంది. చాలా అందంగా హరివిల్లులతో తీర్చిదిద్దబడి ఉంది ఇక్కడ. తర్వాత నెక్స్ట్ వచ్చి ఇప్పుడు మనకు ఈ సంక్రాంతి వేళల్లో ఇలాంటి కార్యక్రమాలు జరపడం మనకు ఆనవాయితీ. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో అందరూ సంక్రాంతి దీనికోసం అని అన్ని ఊర్లలోంచి కుటుంబాలను కలుసుకుని ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. కాబట్టి చాలా ఆనందంగా ఉంది ఇది చూడడం కూడా. మేము మా బీసీ తరఫున ఈ ప్రోగ్రాం పెట్టడం మాకు ఇంకా చాలా ఆనందంగా ఉంది. దీని తర్వాత ఇంకా నెక్స్ట్ కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఈ రోజు మాకు క్యాలెండర్ ఆవిష్కరణ ఉంది. మా జాతీయ నాయకుడు జాజుల శ్రీనివాస్ గారు కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. దీని తర్వాత భోజనాల కార్యక్రమం, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండగ పర్వదినాన మహిళలందరికీ ఈ ముగ్గుల పోటీలు పెట్టడము ఎంతో ఆనందకరమైన విషయము. అలాగే ఈరోజు మా యొక్క బీసీ సంక్షేమ సంఘం తరపున నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కోసము మా యొక్క జాతీయ అధ్యక్షుడైనటువంటి జాజుల శ్రీనివాస్ గారి సమక్షంలో ఈరోజు నూతన క్యాలెండర్ను రిలీజ్ చేయడం జరుగుద్ది. తదనంతరము మరి ముగ్గుల పోటీలలో విజేతలైన వారికి మరియు ఈ మధ్యకాలంలో జరిగినటువంటి గ్రామ సర్పంచులైనటువంటి మరియు గ్రామ సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్స్ అందరికి కూడా ఈరోజు మా జాతీయ నాయకుడి ద్వారా వారికి సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి ఇలాంటి ఈ కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా పాల్గొనేటువంటి మహిళా సోదరి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాలా శుభదినం. ఎందుకంటే మా బీసీ భద్రాద్రి బీసీ సంక్షేమ సంఘం కమిటీ ప్రధాన కార్యదర్శిగా అధ్యక్షులు వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు, మీనా కుమార్ గారు, మహిళలు కూడా ఇది ఒక బీసీ ఆర్గనైజేషన్లో తీసుకొని అందరికీ కూడా ప్రోత్సాహంగా ఉండాలనేటువంటి ఆలోచనతో మేము పెట్టాము. అన్ని చెప్పవలసిందని మన సీనన్న చెప్పారు కార్యక్రమం అంతా. ఇప్పుడు ఒక 10 నిమిషాల్లో ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ ప్రోగ్రామ్కి అందరం కూడా విజయవంతం చేసి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా స్వీకరించి ఈ బీసీ సంక్షేమానికి మీరందరూ దీవెనలుగా ఉండి సపోర్ట్గా ఉండి ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
భవాన్ని నేను హెడ్ మాస్టర్ గా పనిచేస్తాను. ఈ రోజు ఈ ముగ్గుల పోటీకి జడ్జిమెంట్ గా నన్ను పిలిచారు. ఈ ముగ్గులు చాలా అందంగా ఆకర్షణీయంగా ఉన్నాయి.
వచ్చిందట్నా? ఎక్కడ పోతావు మరి?
ఒకరిని మించి ఒకరు వేసినట్టుగా ఉన్నాయి.
మ్యాట్ వచ్చిందా?
దీనికి జడ్జిమెంట్ ఇవ్వటానికి కూడా ఏది ఇవ్వాలి అనేటువంటి ఒక 10 సార్లు దాదాపుగా మొత్తం ముగ్గులన్నీ గమనించడం జరిగింది. ఇందులో first prize, second prize, third prize, consolation ఇవ్వడం జరిగింది. ఈ ముగ్గులు అందంగా ఆకర్షణీయంగా గీతలతోటి సంక్రాంతి పండగే ఇక్కడికి వచ్చిందా అన్నట్టుగా ఉంది. చాలా బాగా వేశారు.
రోజుకి ఏం కాదులే.
బొమ్మల కొలువు పెట్టారు. తర్వాత ఈ హరిదాసులు తీసుకొచ్చారు. గంగిరెద్దులు, పతంగీలు ఎగరేయటము, మకరం, ఈ సూర్యుడు కిందకి మకర సంక్రాంతిలోకి ప్రవేశిస్తాడు. ఆ మకరం, అలాగే సూర్యుడు కూడా కిందికి, సూర్యుడు కూడా పైనుంచి కిందికి దించినట్టుగానే ఉన్నాయి. అలాగే ఇందులో ఇక్కడ కూడా మన we are all Indians అంటే మనమంతా కూడా హిందువులమే మనము మన అనేటువంటి ఉద్దేశం వీళ్ళందరికీ మత సామరస్యం లేనటువంటిది కూడా ఇక్కడ ప్రత్యేకత ఉంది. అంతేకాకుండా తర్వాత అక్కడే కాకుండా ఇక్కడ నేను టీచర్ గా పనిచేస్తాను. ఇందులో కూడా అక్షరాలు ఐడెంటిఫై నేను కూడా కొన్ని ముగ్గుల నుంచి నేర్చుకోవడం జరుగుతుంది. అందులో కూడా పిల్లలకు నేను బోర్డు మీద వేస్తే కనుక ఇది వాళ్ళు ఐడెంటిఫై చేయగలుగుతారు. అక్షరాలన్నీ కూడా అందులో ఉన్నాయి. ఇది కూడా చాలా బాగున్నది వేసిండ్రు. అసలు ఏదేనికి ఏది జడ్జిమెంట్ ఇవ్వాలి, ఏది ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలి, ఏది సెకండ్ ప్రైజ్ ఇవ్వాలి, ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు దేనికి ఇవ్వాలి అనేటువంటి ఆలోచన అయితే బాగా ఉంది.
ఏది ఇచ్చినా కూడా అందరూ కూడా బాగా వేసారు, అన్ని సంతోషపడతారని అనుకుంటున్నాను.